Makara రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని, షష్టమ స్థానంలో గురువు, సప్తమ స్థానంలో రవి బుధులు, అష్టమ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో కుజుడు. నూతన ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులను పొందగలుగుతారు. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నించే వారికి కాస్తంత చేదు అనుభవాలే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. విదేశాలలో వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి అక్కడ ఉండే అధికారులతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ప్రయోజనాలను కూడా దక్కించుకోగలుగుతారు. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాము, మనం ఎంత ఉత్సాహంగా చేస్తున్నాము అన్న వాటిని బేస్ చేసుకొని మనకొచ్చే ప్రయోజనాలు, రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. ఏదో ఒకటిలే చేసేద్దాము, ఏం చేసినా అంతే కదా అని మాత్రం అనుకోవద్దు. మనం ఎంతైతే రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి జాగ్రత్తగా మనం పనులు చేస్తామో అంతకంతకు మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశి వారికి ఆర్థిక సమస్యలు కొంతమేరకు తీరడానికి ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్ర పారాయణ విశేషంగా చేయండి. విశేషంగా చేయటం అంటే అప్పుడు వారానికి ఒక్కసారి చదువుకుంటున్నట్లయితే ఇప్పుడు ప్రతిరోజు చదువుకోండి. ఇప్పుడు ప్రతిరోజు చదువుకుంటున్నట్లయితే ఉదయం సాయంత్రం రెండు సార్లుగా చదువుకోండి. విశేషంగా అంటే భారీగా ఖర్చు పెట్టని కాదండి, ఒక పది మందిని పిలిచి వేడుక చేయమని కాదు. మనం భక్తి శ్రద్ధలు మరింతగా పెంచి ఎక్కువగా చేసుకున్నట్లయితే తద్వారా బాగుంటుంది. ఏ రోజైతే పది మందిని పిలవాలో ఆ రోజు నిస్సందేహంగా పది మందిని పిలిచి అమ్మవారి పూజలు అవి జరిపించి వాళ్ళకి తాంబూలాలు ఇవ్వండి.
తద్వారా మంచి జరుగుతుంది. ఇతర ఇతర విడి రోజుల్లో మాత్రం అమ్మవారి పూజలు కైంకర్యాలను చక్కగా మీరు నిర్వహించండి. తద్వారా ఆర్థిక ప్రయోజనాలను అందుకోగలుగుతారు. లక్ష్మీ యంత్రాన్ని గాని కుబేర కంకణాన్ని గాని వ్యాపార ప్రదేశంలో ఉంచి లేదా వ్యాపారం చేస్తున్న వాళ్ళు చేతికి ధరించి పనులు ప్రారంభించగలిగితే తద్వారా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. గురువుల ద్వారా వాళ్ళిచ్చే ప్రసంగాల ద్వారా ఎంతగానో ఇన్స్పైర్ అవుతారు. మీరు చేస్తున్నటువంటి కొన్ని తప్పిదాలను గ్రహించి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నాలను కూడా ప్రారంభించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు ఏమైనా ప్రొసీజర్స్ లేదా ట్రీట్మెంట్స్ తీసుకున్నట్లయితే మళ్ళీ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సినటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ నేత్ర సంబంధమైనటువంటి అంశాలలో మాత్రం నిర్లక్ష్యం తగదు, తగు జాగ్రత్తలు అవసరం. నూతన వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. రాబోయే మాస శివరాత్రి రోజున ఇరవై ఒకటో తారీఖున అవకాశం ఉన్నవారు లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.